ఒక మంచి కార్యక్రమం ఇవాళ అన్నపూర్ణ ట్రస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి, నరేంద్ర గారు తీసుకుంటున్నారు కాబట్టి ఆ మంచి కార్యక్రమం ముందుకు వెళ్ళాలి. మా అందరి సహాయ సహకారాలు మీకు ఉంటాయని చెప్పి చెప్తానికి మేము అందరం కూడా ఇక్కడ తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్నిటికన్నా గొప్ప దానం ఏంటంటే అన్నదానం కన్నా గొప్పది, అన్నిటికన్నా గొప్ప దానం ఏంటంటే విద్యాదానం. ఈరోజు మేము కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతుంటాం. చాలామంది విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అవుతుంటారు, ఫీజులు కట్టలేక, లేకపోతే సరి అయిన వారికి అందుబాటులో వారి యొక్క పేరెంట్స్ కూడా ఉండలేకపోవడం, ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాళ్ళని ముందుకు వచ్చేదంటే తప్పకుండా వాళ్ళ విద్యాభ్యాసం కంప్లీట్ చేసుకొని ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు లెక్క నిలబడే అవకాశం ఆ ఒక చదువుకున్న వ్యక్తికి ఉంటుందని చెప్పి ఒక సదుద్దేశంతో ఇవాళ నరేంద్ర కుమార్ గారు ఈ కార్యక్రమం చేసినందుకు చాలా హృదయపూర్వకంగా వారు అభినందించుకుంటూ ఇటువంటి కార్యక్రమం మీరు కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా ఎట్లయితే మా ఇన్స్టిట్యూషన్స్ లోపల అల్యూమిని మీట్ లెక్క ఏదైతే ఉంటుందో, మరి మీరు కూడా విద్యాదానం ఎవరికైతే చేస్తున్నారో వాళ్ళది కూడా మీరు ఒక కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళది ఒక మీట్ కూడా పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఏదైనా ఎన్ఐటి కానీ, ఐఐటీస్ కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కానీ అల్యూమిని మీట్ ద్వారా చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు అవుతుంటాయి. వాస్తవంగా బిల్డింగ్స్ కట్టడము, తర్వాత అదే కాకుండా ఎక్విప్మెంట్స్ కొనియడము, అదే కాకుండా ఇంకా వేరే విద్యార్థులకు కూడా హెల్ప్ చేసుకోవడం, ముందుకు పోవడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ప్రత్యేకంగా ప్లేస్మెంట్స్ విషయంలో కూడా అల్యూమిని మీట్ చేసుకుంటే మా స్టూడెంట్ అంటే మా కాలేజ్ నుంచి పాస్ అయిన స్టూడెంట్ కనుక ఏదైనా మంచి పొజిషన్ ఉండేది ఉంటే అతను జూనియర్ స్టూడెంట్ ఎవరైతే పాస్ అయినారో అతను కూడా లిఫ్ట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ ట్రస్ట్ నుంచి ఎవరికైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు మంచి పొజిషన్ ఉంటే మళ్ళీ మీ ట్రస్ట్కి ఇంకా పాస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అటువంటి ఉపయోగపడుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీరేంటంటే మీ యొక్క కర్మ మీరు చేసుకుంటూ పోతున్నారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూర్ మాతే సంగోస్త కర్మని లెక్క మీరు చేసుకుంటూ పోతున్నారు. కానీ దాని ఫలితం కూడా అందాలంటే తప్పకుండా మీరు ఈ కార్యక్రమం చేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 న్యూస్లో ప్రత్యేకం.